Hi viewers, welcome to my channel. మానవుడు పుట్టినప్పుడే భగవంతుడు తలరాతని రాసిస్తాడు కదా, మరి పూజలు పునస్కారాలు ఎందుకు అని కొంతమందిలో తలెత్తే ప్రశ్న. అయితే బ్రహ్మ నుదుటిన రాత రాసేటప్పుడు అందులోనే ఒక మాట రాస్తాడట. నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను, మీరు మీ ఉపాసనలతోటి మీ అర్చనలతోటి మార్చుకోగలరు అని రాస్తాడట. అర్చనలు, ఉపాసనలు, కర్మకాండ ద్వారా మీ విధిని మీ చేతుల్లో పెడుతున్నాను అని స్వయంగా బ్రహ్మదేవుడే చెప్పాడట. ఉదాహరణకి ఒక వ్యక్తికి బ్రహ్మ వంద ఏళ్ళు ఆయువు రాస్తే ఆ వ్యక్తి చేసే పాపాలను బట్టి ఆ వ్యక్తి ఆయువు తగ్గుతుంది. ఈ తగ్గిన ఆయువుని తిరిగి పూడ్చుకునే శక్తి కూడా మనకి కర్మకాండ ద్వారా చేసుకోమని బ్రహ్మ చెప్పాడు. పురాణాలు శ్రద్ధగా వింటే ఒక్కొక్క అక్షరం మన పాపాలను తొలగిస్తుంది. పూజ చేసిన తర్వాత పసుపు గణపతిని ఏమి చేయాలో తెలుసా? హిందూ సాంప్రదాయాల ప్రకారం మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసుకున్నా ముందుగా వినాయకుడికి పూజ చేస్తుంటాం. అయితే ప్రథమ పూజ ఖచ్చితంగా వినాయకుడికే చేయాల్సి ఉంటుందని వేద పండితులు చెప్తుంటారు. అందుకే పసుపుతో గణపతిని తయారు చేసి మనం చేసే పూజలో ఎలాంటి విఘ్నాలు కలగకుండా చూడమని కోరుకుంటూ ముందుగా పూజ చేసుకుంటాం. అయితే పూజ అయిన అయిపోయిన తర్వాత పసుపు గణపతిని ఏం చేయాలో చాలామందికి తెలియదు. కొందరైతే స్నానం చేసే ముందు మొహానికి రాసుకుంటారు. అయితే అలా కూడా చేయొచ్చు. పూజానంతరం పసుపు వినాయకుడిని ఏం చేస్తే మంచిదో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూజ అనంతరం పసుపు గణపతిని మనసు నిండా ప్రార్థించాలి. స్వామి వచ్చే శుభకార్యాలు పూజల్లో మళ్ళీ మీ పూజ చేసుకుంటాం, అప్పటి వరకు మమ్మల్ని చల్లగా చూడమని కోరుకుంటూ పసుపు గణపతిని ఉంచిన తమలపాకుకు తూర్పు దిక్కునకు అనగా తూర్పు దిశకు కదిలించాలి. ఆ తర్వాత మనం చేసుకునే వేరే పూజలు చేసుకోవాలి. అవి కూడా పూర్తయిన తర్వాత ఆ హరిద్ర గణపతిని ప్రసాదంగా భావిస్తూ ఇంట్లోని దేవుడి గదిలో ఉంచుకోవాలి. ఆ తర్వాత అంటే కొన్నాళ్ళ తర్వాత మంచి రోజు చూసుకొని, కొన్ని రోజుల తర్వాత మంచి రోజు చూసుకొని పుణ్యస్త్రీలు ఆ పసుపు గణపతిని మొహానికి రాసుకోవాలి లేదా మంగళసూత్రాలకి పూసుకోవాలి. కాళ్ళు, చేతులు, శరీరం, పాదాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ పూసుకోకూడదు. అందులోనూ ఎలాంటి మైలా లేని రోజుల్లోనే ఆ పసుపు గణపతిని పూసుకోవాల్సి ఉంటుంది. కుదరదు అనుకున్న వారు ఇంట్లోని బావిలో లేదా పచ్చని చెట్ల వద్ద ఉంచి నీళ్లు పోయాల్సి ఉంటుంది. అలా అని తొక్కుడు పడే చోట ఎట్టి పరిస్థితుల్లోనూ పడేయొద్దు. బావిలో నిమజ్జనం చేయడం కూడా చాలా మంచిది. అయితే అంతేకాకుండా పుణ్యస్త్రీలు పసుపు గణపతిని ముఖానికి, మంగళసూత్రాలకి పూసుకోవడం శుభప్రదం. అంతేకాకుండా సౌభాగ్యప్రదం కూడా. అందుకే ఇక నుంచి ప్రతి ఒక్కరూ పసుపు గణపతిని మర్చిపోకుండా మంగళసూత్రాలు లేదా మొహానికి రాసుకుని స్నానం చేయండి. ఆ స్వామివారి కృపకు పాత్రులు కండి. వినాయకుడి కృప మనపై ఉంటే మనకొచ్చే ఎన్నో సమస్యలు, కష్టాలు మన దరి చేరవు. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండేలా చూస్తాడు. హిందూ ధర్మంలో తమలపాకును అష్టమంగళాల్లో ఒకటిగా భావిస్తారు. ఇంతకీ అష్టమంగళాలంటే ఏంటో తెలుసా? పూలు, అక్షింతలు, ఫలాలు, అద్దం, వస్త్రం, తమలపాకు మరియు వక్క, దీపం, కుంకుమ. కలుష పూజలో మరియు సంప్రోక్షణలు చేసేటప్పుడు మనం తమలపాకునే వాడదాం. పూజలలో, నోములలో, వ్రతాలలో తమలపాకునే మొట్టమొదట ఉండవలసిన వస్తువు. పసుపు గణపతిని, గౌరీదేవిని తమలపాకుపైనే అధిష్టానం చేస్తాం. భారతదేశంలో తాంబూల సేవనం చాలా ప్రాచీనమైన అలవాటు. భగవంతుని పూజలోనూ, అతిథి మర్యాదలలోనూ, దక్షిణ ఇచ్చేటప్పుడు, భోజనానంతరం తమలపాకును తప్పనిసరిగా ఉపయోగిస్తారు. దంపతులు తాంబూల సేవనం చేయడం వల్ల వారి అనురాగం రెట్టింపు అవుతుందని పెద్దలు చెబుతారు. తమలపాకు పూజలో ఎందుకు ముఖ్యం అంటే క్షీరసాగర మదనంలో వెలువడిన అనేక అపురూపమైన వస్తువులలో ఈ తమలపాకు ఒకటి. ఈ తమలపాకు ఒకటని స్కాంద పురాణంలో చెప్పబడింది. శివపార్వతులే స్వయంగా తమలపాకు చెట్లను హిమాలయాలలో నాటారని శాస్త్రాలు చెబుతున్నాయి. తమలపాకు యొక్క మొదటి భాగంలో కీర్తి, చివరి భాగంలో ఆయువు, మధ్య భాగంలో లక్ష్మీదేవి నిలిచి ఉంటాయని పెద్దలు చెబుతారు. తమలపాకులోని ఏ ఏ భాగాలలో ఏ దేవతలు ఉంటారో తెలుసుకుందాం. తమలపాకు పై భాగంలో ఇంద్రుడు, శుక్రుడు ఉంటారు. సరస్వతీదేవి మధ్య భాగంలో ఉంటుంది. తమలపాకు చివరలో మహాలక్ష్మీదేవి ఉంటుంది. జ్యేష్ఠాదేవి తమలపాకు కాడకి కొమ్మకి మధ్యన ఉంటుంది. విష్ణుమూర్తి తమలపాకులో ఉంటాడు. శివుడు, కామదేవుడు తమలపాకు పైభాగంలో ఉంటారు. తమలపాకులోని ఎడమవైపున పార్వతీదేవి, మాంగళ్యదేవి ఉంటారు. భూమాత తమలపాకుకు కింది కుది భాగంలో ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి తమలపాకు అంతటా వ్యాపించి ఉంటాడని శాస్త్రంలో ఉంది. అందుకే మనం ఏ పూజలోనైనా, ఏ వ్రతాల్లోనైనా, నోములోనైనా ప్రతి పూజలో ఈ తమలపాకుని ఉంచి పూజ చేస్తాం.
ఇదండి హిందూ ధర్మంలో తమలపాకు యొక్క ప్రాముఖ్యత, గొప్పతనం. పూజ చేసిన తర్వాత పసుపు గణపతిని ఏమి చేయాలో కూడా తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe.